Hi friends, సోల్జర్గా మారటం భయస్థులు చేసే పని కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు తమ సైన్యాన్ని పటిష్టం చేసుకోవడానికి అత్యంత క్లిష్టమైన మరియు ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఘోరమైన సైనిక శిక్షణని ఇస్తాయి. సాధారణ పౌరుణ్ణి ఉక్కులాంటి సైనికుడిగా మార్చడానికి అటువంటి పరీక్షలు నిర్వహిస్తూ ఉంటారు. స్వతంత్ర దేశాలు అనేక వ్యాయామాల్ని చేయిస్తాయి. ఉదాహరణకు ఎత్తైన భవనాల నుంచి దూకటం, సేఫ్టీ పిన్ తీసి హ్యాండ్ గ్రెనేడ్ని పాస్ చేయటం మరియు పాము మాంసాన్ని తినటం, ఇలాంటి మరెన్నో. ఈరోజు ప్రపంచ నలుమూలల్లో ప్రత్యేకంగా చేసే కొన్ని అద్భుతమైన సైనిక వ్యాయామాల్ని మీకు చూపించబోతున్నా. Taser exercise. ఈ విషయం గురించి మాట్లాడుకోబోయే ముందు ఈ వీడియో క్లిప్ను చూడండి. ఈ మహిళకు ఏం జరిగిందో మీలో చాలామందికి అర్థమై ఉండొచ్చు మరియు కొంతమందికి అర్థం కాకపోనవచ్చు. ఈ ప్రక్రియ మిలిటరీ ట్రైనింగ్లో ఒక భాగం. ఈ ట్రైనింగ్ యుఎస్ ఎయిర్ ఫోర్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో టేజర్ సహాయంతో సోల్జర్స్కి ఎలక్ట్రిక్ షాక్ ఇస్తారు. Taser in full form Tom A Swift electric rifle. దీన్ని పదకొండు మీటర్ల దూరంలో నుంచి ఉపయోగించవచ్చు. ఎప్పుడైనా దీన్ని ఇతరులపై ప్రయోగించినప్పుడు వారికి బలమైన ఎలక్ట్రిక్ షాక్ తగులుతుంది. ఇది ఎంత బలంగా ఉంటుందంటే ఎటువంటి మనిషినైనా సరే దీని దాడికి లోనైన తర్వాత కొంతసేపటి వరకు నిశ్చలంగా మార్చేస్తుంది. దీనివల్ల కలిగే నొప్పిని మనం ఊహించను కూడా ఊహించం. ఈ ఆయుధం ఎంత ప్రమాదకరమైందో తెలియడానికి మీకు ఒక విషయం చెప్పాలి. రెండు వేల పద్దెనిమిదిలో దీనివల్ల నలభై తొమ్మిది మంది మరణించారు. మీరు ఈ వీడియో క్లిప్ చూడండి. ఇది యుఎస్ మిలిటరీ వాళ్ళకిచ్చే శిక్షణలో భాగం. మిలిటరీ వారికి టేజర్ సాయంతో ఎలక్ట్రిక్ షాక్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల నొప్పిని తట్టుకునే శక్తి వారిలో పెరుగుతుంది. మిలిటరీ పనిచేయటం ఎంత కఠినమైందో మీకు అర్థమయ్యే ఉంటుంది. మిలిటరీలో పనిచేయాలంటే చాలా పరీక్షల్ని ఎదుర్కోవాలి. మిలిటరీ సోల్జర్ కావడం ఏమాత్రం సులభమైన పని కాదు. Road to heaven. Taiwan యొక్క ఆర్మీ ప్రమాదకరమైన మరియు కఠినమైన ట్రైనింగ్లో పాల్గొంటుంది. వీరి ట్రైనింగ్లో రోడ్ టు హెవెన్ అనేది ఒక భాగం. వీరికి పది నెలల ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్లో వీరు నూట అరవై నాలుగు అడుగుల పొడవు పరిచిన రాతి రాళ్లపై ప్రయాణించారు. ఈ రాళ్లు చాలా పదునుగా మరియు గట్టిగా ఉంటాయి. వీరు ఈ వ్యాయామాన్ని షార్ట్స్పై చేయాల్సి ఉంటుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. మరో విషయం ఏంటంటే ఈ సమయంలో వారి చేతులు వెనక్కి కట్టబడి ఉంటాయి. ఈ వ్యాయామాన్ని మొదలుపెట్టే వ్యక్తి ముందుగా వెల్లకిలా కింద పడతాడు. ఇదే పొజిషన్లో అతను నూట అరవై నాలుగు అడుగుల పొడవు పరిచి ఉన్న రాతి రాళ్లపై ప్రయాణించాలి. సైనికుల్లో నొప్పి ఓర్చుకునే శక్తి పెరగడానికి ఈ ట్రైనింగ్ నిర్వహిస్తారు. ఈ రాళ్లు పరిచిన దారిపై సైనికులు పాకుతూ ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ మార్గ మధ్యంలో వీరికి టెన్ స్టాప్స్ ఉంటాయి. ప్రతి స్టాప్లో ఆగి వ్యాయామాల్ని మరియు కొన్ని ప్రత్యేకమైన విన్యాసాల్ని చేయాల్సి ఉంటుంది. ఈ రాతిరాళ్లపై ప్రయాణించడం వల్ల కాళ్ళు చేతులు పూర్తిగా దెబ్బతింటాయి. ఆ సమయంలో వీరిపై అక్కడి నిర్దేశకులు ఉప్పు నీటిని పోస్తారు. ఈ ఉప్పు నీరు పోయటం వల్ల వీరి యొక్క నొప్పి రెట్టింపు అవుతుంది. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే సైనికులు ఈ విన్యాసాన్ని చేస్తూ ఉన్నప్పుడు వారి కుటుంబ సభ్యులు అక్కడికి వచ్చి వీరిని మోటివేట్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు. ఒక్కసారి వీరు ఈ ప్రక్రియని పూర్తి చేసిన తర్వాత వీరికి తైవాన్ ఆర్మీలో ఉద్యోగం లభిస్తుంది. పూర్తి చేయని వారికి ఎటువంటి అవకాశం ఉండదు. Shot to the chest.
రష్యా మిలిటరీని ప్రపంచంలోనే శక్తివంతమైన మిలిటరీగా పిలుస్తారు. వీరి ట్రైనింగ్ చాలా కఠినంగా ఉంటుంది. దీని గురించి తెలుసుకున్న తర్వాత మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. రష్యన్ మిలిటరీలో ఒక రకమైన మిలిటరీ ట్రూప్ ఉంటుంది. వీరిని కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్స్ కోసం తయారు చేస్తారు. వీరి ట్రైనింగ్ సాధారణ మిలిటరీ ట్రైనింగ్తో పోలిస్తే కఠినంగా ఉంటుంది. దీన్నే ఎఫ్ఎస్బి అని పిలుస్తారు. రష్యా మిలిటరీ ట్రైనింగ్ చాలా కఠినంగా ఉంటుంది. ఈ ట్రైనింగ్లో భాగంగా వీరు ఒకరినొకరు కాల్చుకుంటారు. మీరు నమ్మరు కానీ ఇదే నిజం. వీరు కాల్చుకునే సమయంలో బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ని ధరిస్తారు. ఇలా చేయడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే వీరు టెర్రరిస్టుల్ని పూర్తి ఆత్మస్థైర్యంతో, నమ్మకంతో బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ను వేసుకొని వారిని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. కొన్నిసార్లు వీరి తల దగ్గర నుంచి బుల్లెట్లు వెళ్లే పరిస్థితి కూడా వస్తుంది. అటువంటి సమయాల్లో కాన్ఫిడెన్స్ పెరిగే విధంగా వీరికి ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్లో ట్రైనీస్కి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ఇస్తారు. అంతేకాదు, వారు టార్గెట్ని రీచ్ కావడానికంటే ముందే వారిని షూట్ చేస్తారు. ఈ వీడియో క్లిప్లో మీకు కనిపించే వ్యక్తి పేరు ఆన్రాయ్. ఇతను ఎఫ్ఎస్బి ఆపరేటర్. మూడు బుల్లెట్లు తగిలిన తర్వాత కూడా ఇతను కదలకుండా ఎలా ఉన్నాడో మీరు చూడొచ్చు. ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బుల్లెట్లు తగిలినా కూడా కదలకుండా ఉండి అవతలి వ్యక్తిని సర్ప్రైజ్ చేసి ఆ వ్యక్తిపై దాడి చేయటం. రెండవ స్టెప్లో చాలా కార్డ్ బోర్డ్స్పై వెంట వెంటనే దాడి చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తున్న సమయంలో అతని చెవుల దగ్గర విపరీతంగా అరవటం మరియు తల దగ్గర నుంచి బుల్లెట్లను కాల్చడం కూడా జరుగుతుంది. గురి పెడుతున్న సమయంలో వేరే ఇతర కారణాల చేత డిస్ట్రాక్ట్ కాకుండా ఉండడానికి ఈ విధమైన ట్రైనింగ్ ఇస్తారు. హ్యాండ్ గ్రెనేడ్ జగిల్. రెండు వేల పదకొండులో చైనాకి సంబంధించిన మిలిటరీ యొక్క ఒక వీడియో విపరీతంగా వైరల్ అయింది. ఈ వీడియో అక్కడి మిలిటరీ క్యాంప్లోని సీసీటీవీ కెమెరా ద్వారా లీక్ అయింది. మిలిటరీలోని చాలా గ్రూపులు లైవ్ గ్రెనేడ్ ద్వారా లైవ్ గ్రెనేడ్తో ఆడుతున్నట్టు ఈ వీడియోలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వారి ట్రైనింగ్లో ఒక భాగం. ఇది మనందరం ఆడుకునే హాట్ పొటాటో గేమ్ లాగే ఉంటుంది. మ్యూజిక్ ప్లే అవుతున్నంతసేపు పొటాటో కానీ బంతిని కానీ లేదా మరే ఇతర వస్తువునైనా సరే ఒకరి నుంచి ఒకరు పాస్ చేసుకుంటూ ఉంటారు. మ్యూజిక్ ఆగిపోయేలోపు ఎవరి దగ్గరైతే ఆ వస్తువు ఉంటుందో అతను ఓడిపోయినట్టు. ఇదే ఈ గేమ్ యొక్క రూల్. చైనీస్ ఆర్మీ యొక్క ట్రైనింగ్ కూడా ఇదే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ వస్తువుగా గ్రెనేడ్ని ఉపయోగిస్తారు. గ్రెనేడ్ యొక్క సేఫ్టీ పిన్ తీసేసి ఒకరి నుంచి మరొకరికి పాస్ చేసుకుంటూ ఉంటారు. వీరు గ్రెనేడ్ పేలే లోపలే దాన్ని అక్కడే ఉన్న పెద్ద గోతిలో విసిరేయాలి. ఒకవేళ ఎవరైనా మిలిటరీ పర్సన్ అలా చేయలేకపోతే అతను ఎలిమినేట్ అవుతాడు. ఇది ఎంత ప్రమాదకరమైన మిలిటరీ ఎక్సర్సైజో మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ గ్రెనేడ్ సమయానికంటే ముందే పేలితే ఈ గ్రూప్ మొత్తం మరణించే అవకాశం ఉంది. ఒత్తిడిని ఎదుర్కొనే శక్తి పెంపొందించడానికి ఇలా ఇటువంటి ఎక్సర్సైజ్ చేయించడం జరుగుతుంది. అదృష్టవశాత్తు ఈ వీడియోలో ఎవరూ తీవ్రంగా గాయపడలేదు. ఒకవేళ వీరు ఇటువంటి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు వీరిలో ఎవరో ఒకరు మరణించాల్సి వస్తుంది. తదుపరి మిలిటరీ ఎక్సర్సైజ్ పేరు the mud run.
ఇప్పుడు మనం చూడబోతున్న ఈ మిలిటరీ ఎక్సర్సైజ్ మిలిటరీలోని శక్తివంతుల్ని మహాశక్తివంతులుగా మార్చగలుగుతుంది. ఈ మిలిటరీ భాగాల్ని రాయల్ మరైన్స్ అని పేరుతో పిలుస్తారు. ఈ ప్రమాదకరమైన బురదలో ముప్పై రెండు వారాల వరకు ట్రైనింగ్ కొనసాగుతుంది. దీనివల్ల ఒక సాధారణ పౌరుడు కూడా మిలిటరీ పర్సన్ లేదా కమాండోగా మారగలుగుతాడు. ఈ ట్రైనింగ్ ఎంత కష్టంగా ఉంటుందో మీరు ఈ వీడియోని చూసి తెలుసుకోవచ్చు. ట్రైనింగ్ ఎంత కఠినంగా ఉంటుంది అంటే ఎంతటి బలవంతుడైనా సరే కొద్ది క్షణాల్లో అతని ధైర్యాన్ని, బలాన్ని మరియు నమ్మకాన్ని కోల్పోతాడు. ఈ వీడియోలో చూడండి, అందరికీ అందరూ పూర్తిగా అలసిపోయి ఈ బురదలోనే పడుకుండిపోయారు. ఒకవేళ వారు మిలిటరీలో భాగంగా మారాలి అని భావిస్తే ఖచ్చితంగా ఈ ట్రైనింగ్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే వీరి ట్రైనింగ్ పూర్తవుతుందో అప్పుడే వీరు బ్రిటన్ యొక్క శక్తివంతమైన ఫైటింగ్ ఫోర్స్లో జాయిన్ అవ్వగలుగుతారు మరియు ప్రత్యేకమైన గుర్తింపును పొందగలుగుతారు. ఈ గుర్తింపును పొందడానికి వీరంతా రేయింబవళ్ళు చాలా కష్టపడాలి. అంతటి శ్రమను కష్టాన్ని చూపిస్తేనే వీరికి గుర్తింపు లభిస్తుంది. రాయల్ మెరీన్ కమాండ్ సెంటర్ యొక్క కెప్టెన్ పేరు చాపెల్. ఈ బురదలో కొత్త కొత్త ఎక్సర్సైజెస్ని నలభై ఐదు నిమిషాల వరకు చేస్తారు. చూడ్డానికి చాలా సాధారణంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ ఈ బురదలో దిగినప్పుడు మాత్రమే తెలుస్తుంది అది ఎంత ప్రమాదకరమైంది అని. ఈ బురదలో నడవడమే కష్టం అనుకుంటే వీరిని దీంట్లో పరిగెత్తిస్తారు. వీరిలో టీమ్ స్పిరిట్ పెరగడానికి మరియు శారీరకంగా మానసికంగా బలంగా తయారవడానికి ఈ విధమైన ఎక్సర్సైజ్ చేయిస్తారు. Training in cold water. మనలో కొంతమందికి తక్కువ చలేస్తుంది, ఇంకొంతమందికి ఎక్కువ చలేస్తుంది. ఒకవేళ మీకు చలి ఎక్కువగా వేస్తే యుఎస్ నేవీ సీల్స్ ఆర్మీ ట్రూప్లో చేరడానికి ఎప్పటికీ ఇష్టపడరు. ఎందుకంటే వీరి ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే చలితో గడ్డ కట్టేలా చేస్తుంది. ఈ ట్రైనింగ్ ఒక విధమైన టార్చర్ లాంటిది. ఈ ట్రైనింగ్ని కోల్డ్ వాటర్ ట్రైనింగ్ అంటారు. ఎయిటీన్ డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత కలిగిన సముద్రపు నీటిని ఈ ట్రైనింగ్లో ఉపయోగిస్తారు. దీని యొక్క ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీ సెల్సియస్ కంటే కూడా ఎప్పటికీ పైకి పెరగదు. కొత్తగా వచ్చే వారందరికీ ఈ ట్రైనింగ్ ఇస్తారు. మొదటగా వారిని సముద్రం యొక్క ఈ చల్లటి నీటిలో ముంచుతారు. ఆ తర్వాత ఒక కిలోమీటర్ వరకు పరిగెత్తాల్సి ఉంటుంది. అవే బట్టలు మరియు షూస్తో ఆ చల్లటి నీటిలో మరోసారి స్విమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత రెండవ టాస్క్ మొదలవుతుంది. ఇదేంటంటే వారు బరువైన టైర్స్ని మోస్తూ పరిగెత్తాల్సి ఉంటుంది. ఈ ట్రైనింగ్ని తట్టుకుని ఉన్న వారికి మాత్రమే మిలిటరీలో చోటు దక్కుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.